నా చావుకి కారణం వర్మనే. ఆఫీసర్ సినిమాపై టాలీవుడ్లో పెద్ద సంచలనం. రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో తెరకెక్కిన officer movie బాక్సాఫీస్ వద్ద ఘోరమైన పరాజయం పొందింది. సినిమాని కొన్న బయర్లకు పెట్టుబడిలో పావు వంతు కూడా తిరిగి రాలేని పరిస్థితి ఏర్పడింది. ఈ సినిమాను ఆంధ్ర ఏరియాలోని జిల్లాల రైట్స్ కొన్న సుబ్రహ్మణ్యం అనే బయ్యర్ కోట్లు నష్టపోయి రోడ్డున పడే పరిస్థితికి వచ్చాడు. తాజాగా మీడియా ముందుకు వచ్చిన సుబ్రహ్మణ్యం తన గోడు వెళ్లబోసుకున్నారు. బలవంతంగా తనతో సినిమా కొనేలా చేశారని, ఆఫీసర్ ఫ్లాప్ అవ్వడంతో తీవ్రంగా నష్టపోయానని, నిర్మాత ఆదుకోకపోతే ఆత్మహత్య శరణ్యమని ఆవేదన వ్యక్తం చేశాడు. ఆఫీసర్ నిర్మాతలు నా వద్దకు ఫైనాన్స్ కోసం వచ్చారు. వారికి 1.3 కోట్లు ఫైనాన్స్ చేశాను. సినిమా పూర్తయ్యే సమయానికి నా డబ్బు తిరిగి ఇవ్వమని అడిగాను. కానీ వారి నుండి రెస్పాన్స్ రాలేదు. ఇదేంటని ప్రశ్నిస్తే కోర్టుకు వెళ్ళు అని బెదిరించారు అని సుబ్రహ్మణ్యం తెలిపారు. కోర్టుకు వెళితే విషయం తేలడానికి చాలా సమయం పడుతుంది. దీనివల్ల తాను నష్టపోవడం తప్ప ఏమీ ఉండదని భావించి ఉభయ గోదావరి జిల్లాల రైట్స్ ఇప్పించాలని అడిగాను. అయితే రామ్ గోపాల్ వర్మ కేవలం 2 జిల్లాల రైట్స్ అయితే అమ్మబోము, మొత్తం ఆంధ్ర రీజియన్ రైట్స్ ఒక్కరికే అమ్మాలని చూస్తున్నామని చెప్పారు. అలా నాతో 3.5 కోట్లకు ఆంధ్ర రీజియన్ రైట్స్ బలవంతంగా కొనేలా చేశారని సుబ్రహ్మణ్యం తెలిపారు. officer movie సరిగ్గా ఆడకపోతే అఖిల్తో చేయబోయే తర్వాతి సినిమా కూడా నీకే ఇప్పిస్తానని వర్మ అన్నారు. కానీ అఖిల్ మూవీ ప్రకటన వెనుక ఆఫీసర్ మార్కెటింగ్ స్ట్రాటజీ తప్ప ఆ సినిమా వచ్చే అవకాశం లేదని స్పష్టమవుతుంది. నా డబ్బంతా పోయింది, నాకు ఆత్మహత్య తప్ప మరో దారి లేదని సుబ్రహ్మణ్యం ఆవేదన వ్యక్తం చేశారు.
Please subscribe to Public Talk TV.
Please subscribe Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.